Hello hi friends, welcome to my channel. Vlog వచ్చేసి మొన్నటిదనమాట. ఇంకా పొద్దున్నే వంట అయితే స్టార్ట్ చేశాను. మా ఆయన అయితే వారం రోజులు బట్టి అయితే పనికి వెళ్తున్నారనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టానమాట. ఇప్పుడు బొంబాయి చట్నీ అయితే చేస్తాను. మా ఆయనకి ఎక్కువగా బొంబాయి చట్నీ అంటేనే ఇష్టం. వేరే పల్లి చట్నీ అవి ఇవి మిగతావేమీ నచ్చదు. కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ టమాటా ప్లస్ ఈ బొంబాయి చట్నీ అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. మరి షాపులో కొన్నంత టేస్ట్ ఏం రాకపోయినా నేను చేసేది మాత్రం నాకు నచ్చిద్ది, బాగుంటుంది అనమాట. ఇడ్లీ పాత్ర అయితే పెద్దది లేదు, ఇది నేను మా ఇంటి నుండి తెచ్చుకున్నాను. ఎవరి కుడుము టైప్ లో వస్తుంది అనమాట. సింగిల్ ఒక్క ఇడ్లీ ఒక ప్లేట్ కి పడుతుంది. అలా 2 ప్లేట్స్ ఉన్నాయి. వైట్ కాటన్ క్లాత్ లో పెట్టుకొని ఇడ్లీలా పెట్టేసుకోవడమే. ఇదైతే ఒకటి తిన్నా చాలండి. నేనైతే ఒకటే తింటాను. మా ఆయన కోసం అని ఒక 2 వేసాను అనమాట ఎక్స్ట్రా. అండ్ లాస్యకి ఒకటి, లాస్య ఫుల్ గా ఒకటి కూడా తినలేదులేండి. ఇప్పుడు ఈ టిఫిన్ తినేస్తే ఇంకా మధ్యాహ్నం మా ఆయన భోజనానికి వస్తారు కదా, వంట అయితే లేట్గా చేసుకోవచ్చు అనేసి టిఫిన్ అయితే పెట్టాను. నేను చెప్పాను కదా 3 మంత్స్ నుండి ఆ యూట్యూబ్ నుండి మనీ ఏం రాలేదు అనేసి పెట్టారు.
కామెంట్స్లో
అక్క ఈ నెల అయినా వచ్చిందో లేదో చెప్పండి అనేసి. సో అందుకే చెప్తున్నాను అనమాట. మరి అంత ఎక్కువేం రాలేదులేండి. ఇంతకు ముందు ఒక నెలకి ఎంత వచ్చేదో అంత వచ్చింది. 3 నెలలు కలిపి 11,000 వచ్చింది అనమాట. ఓపెన్ గానే చెప్పేస్తున్నాను, అసలు 3 నెలలు కష్టపడింటే 30,000 అయినా వచ్చేది, నెలకి 10,000 చొప్పున. నేనే నెగ్లెక్ట్ చేయడం బట్టి ఆ డబ్బులు కూడా పోయాయి అనమాట. యూట్యూబ్లో ఏంటంటే మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. సో ఇందులో నా కష్టం ఈ 2 నెలలు బట్టి ఏమీ లేదు కాబట్టి నాకు అది బాగా అర్థమైందనమాట. మెయిన్ వీడియోస్ తీసినా సరే ఎడిటింగ్ అనేది చాలా పెద్ద పని, అందువల్ల కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను అనమాట. పోనీ ఎవరికైనా చెప్దాము అనేసి అన్నా మళ్ళీ మనం నేర్చుకున్నంతగా మిగతా వాళ్ళకి రాదు కదా. మా తమ్ముడికి కానీ మా ఆయనకి కానీ దీని గురించి తెలియదు అనమాట. పోనీ వాళ్ళకైనా చెప్తే నాకు కొంచెం ఈజీ అవుతుంది కదా అనేసి అంటే, సో వాళ్ళకి కూడా రాదు.
ఇంకా
వీడియోస్ తీసుకోవడము నేనే, ఎడిటింగ్ చేయడము నేనే, అప్లోడ్ చేయడం కూడా నేనే. కాబట్టి చేసే పని పదే పదే అదే పనిగా చేస్తుంటే కొంచెం బద్ధకం వచ్చేసి చేయట్లేదు. దాని ప్రతిఫలం ఏంటంటే 3 నెలల నుండి ఏ డబ్బులు కూడా రాలేదు. 3 నెలల తర్వాత ఈ నెల 11,000 వచ్చాయి అనమాట.
ఇదైతే
చాలా దారుణం అండి. ఎందుకంటే డబ్బులు మనం కష్టపడితే వస్తాయని తెలిసి కూడా నేను నెగ్లెక్ట్ చేస్తాను కదా, ఇదైతే కరెక్ట్ కాదు, నేనే ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే మన కష్టాన్ని బట్టి మనం ఎంత కష్టపడితే అంత మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి దాన్ని మన చేతుల్లో ఉన్నదాన్ని కూడా నేను వినియోగించుకోవట్లేదు కాబట్టి నాదే తప్పు. ఇంకా 11,000 అయితే చెప్పాను కదా ఇల్లు కడుతున్నాం అనేసి. కానీ నా యూట్యూబ్ ఇన్కమ్ అయితే నేను ఆ ఇల్లు పని కోసమే ఉంచుతున్నాను అనమాట. సో ఈ 11,000 అలా ఉంచి ఇంకో 20,000 అయిన తర్వాత అప్పుడు సన్సైడ్ అయితే వేయాలి. ఆ ఖర్చులకైతే నేను బిజినెస్ చేసే దాంట్లో ఏదో అలా కొంచెం పోతుంది ఖర్చులకి. ఇంతకు ముందులా ఏమైనా కొనాలి తెచ్చుకోవాలి అంటే మా ఆయన మీద ఆధారపడకుండా ఏదో నేను నాకు కావాల్సినవి కానీ ఇంట్లోవి కానీ నేను తెచ్చుకోగలుగుతున్నాను అనమాట. అలా అని ఏదో పెద్ద లాభాలు వచ్చేస్తున్నాయి అని అనుకోవద్దు. నాకు నేను సేల్ చేసే ప్రతి ఐటెంలో నాకు 1 కేజీకి 40 రూపీస్ మిగులుతుంది అనమాట. అంతకు మించి నేనేమీ ఎక్కువ తీసుకోవట్లేదు. చాలామంది అనుకుంటారు రేట్లు ఏంటి ఇంతున్నాయి అంతున్నాయి అనేసి. నేను షిప్పింగ్ ఛార్జెస్ నేనే పెట్టుకొని మహా అయితే 1 కేజీకి 40 రూపీస్ చొప్పున తీసుకుంటున్నాను. జెన్యున్గానే చెప్తున్నాను నేను. నాకు ఏదైనా కొంచెం లాభం వచ్చింది అనేసి అంటే అది ఎక్కువ కాఫీ పొడి వల్లే వస్తుంది అనమాట. ఎందుకంటే అది ఓన్ మేకింగ్ కాబట్టి. అదృష్టం కొద్దీ ఇంకా అరకు వెళ్ళినప్పుడల్లా పప్పులు ఉంటాయి కదా, అవి అక్కడే ఫ్రై చేయించి తెచ్చేసుకుంటున్నాము. ఎందుకంటే మాది కట్టెల పొయ్యి కదా, సో దాని మీద చేయడం కొంచెం కష్టము. ఇంకా అలా అని చెప్పి వెళ్ళినప్పుడల్లా అక్కడ చేయించుకొని తెచ్చుకొని ఇక్కడైతే పౌడర్ పడుతున్నాం అనమాట. ఈ వచ్చే నా లాభం డబ్బుల్లోనే నేను ఎంత ఇంకా ఎక్స్ట్రా పెట్టుబడి ఏమైనా ఉంది అనేసి అంటే ఈ ప్లాస్టర్స్ కానీ లేకపోతే లోగోస్ కానీ పార్సల్ కవర్స్ కానీ ఇలాంటివన్నీ అనమాట.
పోతే
ఇవన్నీ కూడా ఈ లాభం డబ్బుల్లోనే. సో ఇదంతా కవర్ చేస్తున్నాను. నాకు మరీ చెప్పాను కదా అంత అత్యాశ ఏమీ లేదు, జస్ట్ ఏదో నేను కష్టపడ్డదానికి కొంచెం ప్రతిఫలం వస్తే చాలన్నమాట. టిఫిన్ చేసిన తర్వాత మా ఆయన అయితే పనిలోకి వెళ్ళిపోయారు. ఇంకా పార్సల్స్ తీసుకెళ్ళడానికి ఎవరో ఒకరు వస్తారులే అని, అంటే నైట్ పార్సల్స్ చేయలేదన్నమాట. పార్సల్స్ చేసేసి ఉంటే తీసుకెళ్ళడానికి ఎవరో ఒకరు ఉంటారులే అనేసి ఇంకా చేస్తున్నాను. ఎక్కువ ఆర్డర్స్ వచ్చినప్పుడు మాత్రం నైటే చేసేస్తాను. తక్కువ ఏమైనా ఉంటే కొంచెం బద్ధకం అనిపించిందంటే ఇంకా మార్నింగ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇప్పుడు చేస్తాను మా ఆయన పనికి వెళ్ళిపోయిన తర్వాత. ఎక్కువగా లాంగ్ వీడియోస్లో ఏం ప్రమోట్ చేయట్లేదు కదా, సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గర అయితే కొన్ని విలేజ్ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, దానికైతే మెసేజ్ చేయొచ్చు మీరు. నేను పార్సల్స్ చేసిన తర్వాత మా ఆయనే వచ్చారనమాట. సో ఒక గంట టైం తీసుకొని వస్తే ఇంకా పార్సల్స్ అయితే ఇచ్చేసాము. అలా పార్సల్స్ ఇచ్చేసి చిన్న పోలీస్ స్టేషన్ పని ఉంటే అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఈ మధ్యలో ఏమీ వీడియో తీయలేదు, అందుకే ఇంకా డ్రెస్ కూడా చేంజ్ అయిపోయింది. వంట ఏమీ చేయకుండానే పాడేరు వెళ్ళిపోయామన్నమాట. ఒక 2-3 గంటల తర్వాత ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. అటు నుంచి వచ్చేసరికి చాలా ఆకలేస్తుంది అనమాట, ఆకలేస్తుంది. ఇంకా వచ్చిన వెంటనే గబగబా వంట అయితే స్టార్ట్ చేశాను. పోలీస్ స్టేషన్ పని ఏంటంటే మా ఆడపడుచు ఉన్నారు కదా రాజమండ్రిలో, సో తన ఫ్యామిలీ ప్రాబ్లం అనమాట. ఇంకా అలా అని చెప్పి అక్కడికైతే వెళ్ళాము. ఏంటో ఈ రోజుల్లో అన్నీ కొంచెం లైఫ్ బాగుంది అనేసరికి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఏదో రకంగా లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా మగవాళ్ళ నుండి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ తాగుడు ఇవి ఉన్నాయి కదా, అవే కదా ఎక్కువ. లైఫ్ బాగుంది సెట్ అయింది అనేసరికి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇంకా నేను చిన్నప్పటి నుండి చూస్తూ చాలా మంది జీవితాలు నాశనం అయిపోయిన దాంట్లో ఈ తాగుడు వ్యసనం ఒకటి అనమాట. మా ఫ్యామిలీలో కానీ నా చుట్టుపక్కల కానీ నేను చిన్నప్పటి నుండి ఎక్కువ సఫర్ అయింది డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళతోనే ఎక్కువ నేను ఇబ్బందులు పడ్డాను అనమాట.
ఈ
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇక్కడ మా ఇంట్లో కూడా సేమ్ అలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. చూస్తున్న వాళ్ళందరూ కళ్ళ ముందే ఇంకా వాళ్ళు లైఫ్లో ఇంకా స్పాయిల్ అయిపోయినట్టే చేసుకుంటున్నారు. చెప్తే వినే స్థితుల్లో కూడా లేరనమాట. ఇంకా తనకైతే ఇద్దరు పిల్లలు. ప్రజెంట్ అయితే అతను వాళ్ళ హస్బెండ్ అసలు మాట వినకుండా డ్రింకింగ్ హ్యాబిట్ బాగా ఎడిక్ట్ అయిపోయి ఇంకా పిల్లల్ని కానీ భార్యని కానీ చూసుకునే పరిస్థితుల్లో కూడా లేరు. అసలు చాలా పెద్ద మెకానిక్ అనమాట.
మెకానిక్ పని చేస్తారు, చాలా డబ్బులు తెచ్చుకుంటారు. పెళ్ళవ్వకుండా ముందే ఆ మెకానిక్ డబ్బులతోనే చాలా వరకు డబ్బులు పోగు చేసి రాజమండ్రిలోనే మంచి ఇల్లు అయితే కట్టుకున్నారు. రీసెంట్గా లాస్ట్ ఇయర్ కల్లా పూర్తి చేశారనమాట. అంతా బాగానే ఉంది అనేసరికి ఈ బెట్టింగ్స్, నెక్స్ట్ ఈ డ్రింకింగ్ హ్యాబిట్ వల్లే ఇప్పుడు పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, వైఫ్ని కూడా పట్టించుకోవట్లేదు. ఇంకా తను వచ్చేసి విసిగిపోయిందనమాట. ఇంకా విసిగిపోతే ఇంకా వచ్చి ఇక్కడైతే కంప్లైంట్ ఇవ్వడానికి అనేసి వెళ్ళాము. ఆ పని మీద వెళ్ళాల్సి వచ్చిందనమాట. దయచేసి ఈ వీడియోస్ మ్యాక్సిమం ఆడోళ్ళే చూస్తారని నేను అనుకుంటున్నాను నా వీడియోస్. మగవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే అందులో డ్రింకింగ్ హ్యాబిట్ ఎవరికైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళైతే ప్లీజ్ అర్థం చేసుకోండి. అసలు అది దానివల్ల నాశనం అయిపోవడం తప్ప బాగుపడేది ఏమీ లేదు. మీ వల్ల మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు మాత్రం నష్టపోతున్నారు, జీవితాలే పోతున్నాయి అసలు. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మా హస్బెండ్ మంచివాడయి పర్లేదు, కానీ నేను నా చిన్నప్పటి నుంచి నేను అలాంటి పరిస్థితుల్లోనే పెరిగాను. అది ఎంత చిన్నపిల్లల నుండి చూసుకొని వస్తాం కదా, అది ఎంత దారుణమైన సంఘటనలు జరుగుతాయంటే అసలు ఊహించుకోవడానికే చాలా కష్టం అనమాట. అలాంటివి చూసి పెరిగాను. అందుకే నాకు తాగే వాళ్ళన్నా ఇలా అస్సలు నచ్చదనమాట. నా అదృష్టం కొద్దీ మా ఆయనకి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. జీవితాలు సగానికి నాశనం అవ్వడానికి కారణం ఈ బ్యాడ్ హ్యాబిట్సే, చెడు వ్యసనాలే దానికి మూలం అనమాట. మా ఇంట్లోనే ఇప్పుడు నేను ప్రజెంట్ మా ఆయన వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళు పడ్డ బాధలు కూడా సేమ్ ఇలాంటిదే. మా ఏజెన్సీలోనే ఏంటంటే ఈ నాటుసారా ఇలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట. సో దానివల్ల ఇంకా ఆపే మార్గమే లేదు. ఇలాంటి వాటి గురించి మాట్లాడదామన్నా భయమే, ఎందుకంటే అది పెద్ద ప్రొఫెషనల్ బిజినెస్ లాగా ఫీల్ అయిపోయి ఎవరికైనా చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోరనమాట. ఏమైనా మన మీద పగ పెట్టుకుంటారన్న భయం కూడా.
చాలా ఉంది.
చాలాసార్లే అనుకున్నాను, మా ఊర్లోనే ఆ తాగుడు వల్ల చచ్చిపోయిన వాళ్ళే చాలామంది, అందులో మా నాన్న ఒకరు అనమాట.
తాగేటప్పుడు
తాగేటప్పుడు బాగానే ఉంటుంది, కొన్ని రోజులకి ఏంటంటే మనిషి ముఖంలో కానీ శరీరంలో కానీ ఈజీగా మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. నాకు తెలిసి అలాంటి వ్యసనాల వల్ల, ఈ తాగుడు, ఈ నాటుసార వల్ల చనిపోయిన వాళ్ళే నేను చూస్తుండగా ఇంచుమించు ఏడుగురు ఉన్నారు. కనీసం వాళ్ళకు కూడా తెలుసో తెలీదో కూడా తెలీదు ఇలా ఇందువల్లే చనిపోయారు అనేసి. కానీ నాకైతే బాగా అర్థమైందనమాట. నేనే అనుకున్నాను చాలాసార్లు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అనేసి. ఏమో ఈ వీడియోస్ ఎవరైనా మా ఊర్లో వాళ్ళు చూస్తుంటే మాత్రం చూడనియండి, ఎందుకంటే అదేం పెద్ద దేశానికి ఉపయోగపడే పనేం చేయట్లేదు కదా. ఒకళ్ళ జీవితాలు నాశనం చేసే పనులు చేస్తూ వాళ్ళైతే డబ్బులు బాగానే పోగు చేసుకుంటున్నారు. తాగుడు అనేది ఆ తాగిన వాడితో భరించడం అనేది అది ఒక నరకం, నరకం కన్నా ఎక్కువే అని అనుకోవాలి. మీరు అడుగుతుంటారు కదా, అక్క ఎందుకు అమ్మతో మాట్లాడరు, ఎందుకు వెళ్ళారు అనేసి. సో నా జీవితంలో ఏంటంటే అమ్మ నాన్న కూడా అలానే ఉన్నారు. సో మరీ చెప్పుకుంటే పరువు పోతుంది కాబట్టి నేను పర్టికులర్గా చెప్పుకోవట్లేదు. కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, మా అమ్మ గురించి అడుగుతున్నారు కాబట్టి. అది వీలైతే నెక్స్ట్ వీడియోలో కొంచెం మరీ అంత డీటెయిల్డ్గా కాకపోయినా మీరు అర్థం చేసుకునే విధంగా చెప్తాను. ఎందుకంటే ఎంతైనా అమ్మే కదా, నాకు ఏదో మూలన ఉంటుంది కొంచెమైనా. సో కాబట్టి నేను అలా పూర్తిగా నేను ఓపెన్ అవ్వలేక నేను ఆ విషయం గురించి ఎక్కువగా చెప్పట్లేదన్నమాట. సో నెక్స్ట్ వీడియోలోనైతే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైతే బ్యాడ్ హ్యాబిట్స్ అవి ఉన్నాయో ప్లీజ్ ఎలాగైనా తగ్గించుకోవడానికే చూడండి. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి మీ వల్ల. సో అర్థం చేసుకుంటారు అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితోనే ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా వీడియో ఫుల్గా చూసారు అంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.